Hi, welcome to Rachakonda News. రెండు మూడు రోజుల క్రితం కొన్ని ఛానళ్లలో శ్రీ లక్ష్మీకాంత శర్మ మాట్లాడుతూ ది ఆరు మూడు రెండు వేల పంతొమ్మిది రోజు వచ్చే అమావాస్య ఎనభై తొమ్మిది సంవత్సరాలకి ఒకసారి వస్తుందని తెలిపారు. ఈ అమావాస్య నాడు విజయవాడ హైవే నల్గొండ జిల్లా గోపాలాయపల్లి గ్రామంలో శ్రీ వేణుగోపాల స్వామి వారి దర్శనం చేసుకోవడం వలన సకల పాపాలు పోయి సుఖ సంతోషాలతో ఉంటారని, అప్పుల బాధలు తొలగిపోయి వ్యాపారాభివృద్ధితో ఉంటారని చెప్పారు. ఇది తెలుసుకున్న భక్తులు ఎన్నడూ లేని విధంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్ నలుమూలల నుండి లక్షలాది భక్తులు దర్శనానికి పోటెత్తారు. ఈ గుట్ట మీద ప్రతి పౌర్ణమికి నిద్ర చేయడం వలన సకల సంతోషాలతో వర్ధిల్లుతారని గ్రామ ప్రజలు తెలిపారు. ఎన్నడూ లేని విధంగా ఈ భక్తుల రద్దీ చూసి భక్తులకు సౌకర్యాలు కల్పించలేకపోయామని గుడి నిర్వాహకులు, గ్రామ ప్రజలు చింతిస్తున్నారు. గుట్టపై వచ్చిన అసత్య ప్రచారాలను ఆ గ్రామ వాట్సాప్ గ్రూపులలో తోసిపుచ్చారు. Please like, comment, share and subscribe Rachakonda News.